డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేశారు తాండూర్ ఎంఆర్ఓ తారాసింగ్ వారి సిబ్బంది.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ కార్యాలయంలో ఘనంగా జెండా వందన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో మా కార్యాలయ సిబ్బంది, పురపాలకులు, ప్రజలు అందరూ పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఈరోజు వర్షపు వర్షాలు భారీగా ఉన్న నేపథ్యంలో ప్రజలు ఎవరు బయటికి రావద్దు అని కూడా చెప్పడం జరిగింది. ఆ కారణంగా కొంత బయట నుంచి పబ్లిక్ కూడా ఎవరు కొంచెం తక్కువే వచ్చారు. కాకపోతే మేము పిలుపు ఇచ్చే ఇవ్వడంలో భాగమే, ఎందుకంటే వర్షాలు బాగా ఉన్న భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి ఇంకా రెండు రోజులు వర్షాలు ఉన్నాయి, ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి, ఎవరు కూడా బయటికి రావద్దు, అత్యవసరమైతే కానీ బయటికి రావద్దు అని చెప్పడం జరుగుతుంది అందరికీ.